ఏంటి, Kalki movie deleted scenes release అయినాయా? సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. మనందరం కల్కి సినిమా థియేటర్లో ఎంజాయ్ చేసాం, ఇప్పుడు ఓటీటీలో ఎంజాయ్ చేస్తున్నాం. అలాగే వైజయంతి నెట్వర్క్ వాళ్ళు కల్కి సినిమా డిలీటెడ్ సీన్స్ని రిలీజ్ చేశారు. అయితే ఈ సీన్స్ ఎక్కువగా అయితే ఏం లేవు, చిన్న రివ్యూ ఇచ్చేద్దామనేసి అనుకున్నా. ఇది ఎందులోనో లేదు, యూట్యూబ్లోనే వైజయంతి నెట్వర్క్ డిలీటెడ్ సీన్స్ అని చూడండి. ఎక్కువ సీన్స్ అయితే లేవు, కానీ కొన్ని సీన్స్లో బ్యాక్గ్రౌండ్ మనకు షూటింగ్లో ఉండే background blue screen, green screen పెట్టి ఉన్నాయి కనిపించాయి. నాకెందుకో అవి లేకుండా ఒరిజినల్గా పెట్టుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే మనం ఎన్నో డిలీటెడ్ సీన్స్ యూట్యూబ్లో చాలా సినిమాల్లో హిట్ చేసాం, ఇవి కూడా చాలా హిట్ అయ్యేవేమో. నాకైతే లాస్ట్లో ఒక ప్రభాస్ గారి డైలాగు అది ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా ఆర్జీవి గారితో ఒక సీన్ ఉంటుంది, అది కూడా సినిమాలో ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా మిగతా సీన్స్ అయితే ఏమో అంతా ఉన్నా లేకున్నా పెద్ద ఫరక్ ఉండదులే అని అయితే అనిపించింది. అండ్ ఈ సీన్స్ కొంచెం బ్యాక్గ్రౌండ్ అంత ఇంట్రెస్టింగ్గా లేనందువల్ల నాకైతే కొంచెం బోరింగ్ అనిపించింది. అండ్ మీకు చూసాక మీకు ఎలా అనిపిస్తుందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే సీన్స్ అయితే పెద్దగా లేవు, కానీ ఉన్న కొన్ని సీన్స్ కొంచెం బ్యాక్గ్రౌండ్ అవన్నీ కూడా ఎఫెక్టివ్గా పెట్టుంటే బాగుండేమో అని అనిపించింది. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఫాలో చేయండి. And thank you so much for watching my video.